బీసీలంతా రాజ్యాధికారమే లక్ష్యంగా ఐక్యంగా ముందుకు రావాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి బాణాల అజయ్ కుమార్ పిలుపునిచ్చారు. రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో పర్యటిస్తూ బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ఎంపీ ఆర్ కృష్ణ అన్న ఆధ్వర్యంలో డాక్టర్ అరుణ్ బాబు నాయకత్వంలో బీసీ చైతన్య యాత్రను చేపట్టనున్నట్టు తెలిపారు. డాక్టర్ అరుణ్ బాబు నాయకత్వంలో ఇప్పటికే విద్యార్థులు, ప్రొఫెసర్లు, డాక్టర్లు ముందుకు వచ్చారని, ఇప్పుడు రిటైర్డ్ ఆర్మీకి చెందిన బీసీలు కూడా ఉద్యమానికి మద్దతుగా రావడం శుభ పరిణామమని బాణాల అజయ్ కుమార్ పేర్కొన్నారు. జ్యుడిషియరీ వ్యవస్థలో కూడా బీసీలకు అన్యాయం జరుగుతోందని, న్యాయ వ్యవస్థలో బీసీల పట్ల ద్రోహం జరుగుతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే బీసీ విద్యార్థుల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఆరోపించారు. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని వ్యాఖ్యానించారు, మండిపడ్డారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం బీసీ విద్యార్థులకు సంబంధించిన పెండింగ్ బకాయిలను పూర్తిగా చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం అంటే, జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లలో బీసీలకు తక్షణమే రిజర్వేషన్లు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఏకమై కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఎక్కడైతే బీసీలు ఉన్నారో అక్కడ బీసీలు అత్యధిక మెజారిటీతో గెలవడానికి మేము రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. బీసీలను అత్యధిక అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, చిత్తశుద్ధి లేని ప్రభుత్వం ఈరోజు గతంలో జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో ముందుకెళ్లారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు తమ పాత్ర వారు పోషించారు. అత్యధిక శాతం బీసీలు ఈరోజు గెలవడం జరిగింది. ఇది పెద్ద శుభపరిణామం. అంతేకాకుండా డాక్టర్ అరుణ్ బాబు గారి నాయకత్వంలో లాయర్లు, లెక్చరర్సు, డాక్టర్సు, ప్రొఫెసర్స్తో పాటు ఈరోజు మరి రిటైర్డ్ ఆర్మీ కూడా రావడం అనేది చాలా శుభపరిణామం. రాష్ట్రంలో బీసీలో చైతన్యవంతులు చేసి ఈరోజు బీసీలకు అన్యాయం చేసినటువంటి పార్టీలపై గెరిల్లా యుద్ధం చేయడానికి సిద్ధమవుతా ఉన్నాం. ఖబర్దార్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్టీలు బీసీలని మోసం చేసినటువంటి పార్టీలను చిత్తు చిత్తుగా ఓడించి బీసీలను రాజ్యాధికార దిశగా మరి టైగర్ are Krishnanna గారి ఆధ్వర్యంలో, అరుణ్ బాబు గారి నాయకత్వంలో ముందుకు కదులుతూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా జ్యుడిషియరీ వ్యవస్థలో కూడా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళకి అనుబంధంగా ఉన్న ఓసీలనే ఏర్పాటు చేసుకొని న్యాయ వ్యవస్థలో కూడా పూర్తిగా ద్రోహం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కానీ కాకుండా దేశవ్యాప్తంగా బీసీలకు చెందినటువంటి అడ్వకేట్స్ కూడా బీసీలకు, ఓబీసీలకు జరిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలకు జరిగినటువంటి ఈ జ్యుడిషియల్ వ్యవస్థలో మార్పులు రావడానికి చైతన్యవంతులై ఈరోజు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్తో పాటు నార్త్ ఇండియాలో కూడా మహారాష్ట్ర, గుజరాత్, పంజాబ్లో, ఢిల్లీలో కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇది ఒక క్రమ పద్ధతిలో, ఒక ప్రణాళికాబద్ధంగా టైగర్ are Krishnanna గారి నాయకత్వంలో ఈరోజు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు బీసీ అడ్వకేట్స్ వేరే పంజాబ్, ఢిల్లీ, గుజరాత్, మహారాష్ట్రలో కూడా ఒక ప్రణాళిక తయారవుతుంది, ఒక టీం, లీగల్ టీం తయారవుతుంది. ఈ వ్యవస్థలో మార్పు తీసుకొచ్చి మన బీసీల వాటా బీసీలకు దక్కే విధంగా మరి టైగర్ are Krishnanna గారి నాయకత్వంలో, డాక్టర్ అరుణ్ బాబు గారి ఆధ్వర్యంలో ముందుకు సాగుతున్న సాగడానికి త్వరలోనే దేశవ్యాప్తంగా బీసీ అడ్వకేట్ అసోసియేషన్ ఏర్పాటు చేసి న్యాయ వ్యవస్థలో మార్పుల కోసం టైగర్ are Krishnanna గారి ఆధ్వర్యంలో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. గత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ బీసీ విద్యార్థుల కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కింద, అంటే రేపు మార్చి వస్తే సంవత్సరం దాటిపోతుంది, మధ్య మన బీసీ విద్యార్థుల బీసీల విద్యార్థుల కోసం పదకొండు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ ఖర్చు పెడతామని చెప్పారు. కానీ బీసీలకు బీసీల స్కాలర్షిప్స్కు ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనిమిది కోట్లు స్కాలర్షిప్స్ కోసం ఖర్చు పెడతామని కేటాయించి కేవలం మూడు వందల అరవై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా బీసీల విద్యార్థులకు హాస్టల్ మెస్ ఛార్జీల కోసం నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి కేవలం మూడు వందల పదహైదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అదేవిధంగా స్టడీ సర్కిళ్ళ కోసం యాభై కోట్లు ఖర్చు పెడతామని కేవలం నాలుగు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ సెక్టర్లో నాలుగు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి కేవలం రెండు వేల అరవై ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అదేవిధంగా బీసీలకు ఇరవై రెండు రాజీవ్ యువ వికాసం కింద నాలుగు వేల నూట రెండు కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి కేవలం పదమూడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే బీసీలకు బడ్జెట్ పెట్టడం చూపించడం ఒకటి, కేటాయించడం ఒకటి.
చిత్తశుద్ధి లేని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ విద్యార్థుల పట్ల కానీ, బీసీ విద్యార్థుల సమస్యల పట్ల కానీ, బీసీ విద్యార్థుల స్కాలర్షిప్ విషయంలో కానీ పూర్తిగా మోసం చేసింది, నిండా ముంచింది. ఎలక్షన్ల కంటే ముందు మా ప్రభుత్వం బీసీలకు వందకు వంద శాతం న్యాయం చేస్తామని, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇష్యూ చేస్తామని, లక్ష ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి బీసీ విద్యార్థులు కూడా పూర్తి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపినందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. కానీ రెండు సంవత్సరాలు దాటినా ఎలాంటి చిత్తశుద్ధి లేని ప్రభుత్వం ఈరోజు వేలాది మంది విద్యార్థులు స్కాలర్షిప్స్ ఇవ్వకుంటే గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు విద్యార్థులు అకాడమిక్ ఇయర్ లాస్ అయ్యారు, ఎగ్జామ్స్ రాయలేని పరిస్థితి. అదే కా యూనివర్సిటీల్లో, ప్రైవేట్ యూనివర్సిటీల విద్యార్థులకు ఫీజులు కడితేనే ఎగ్జామ్ రాయిస్తామని హాల్ టికెట్ కూడా ఇయ్యని పరిస్థితి. చాలామంది ఇయర్ లాస్ అయ్యి, అకాడమిక్ ఇయర్ లాస్ అయ్యి ఈరోజు రోడ్డు మీద ఉన్నారు. ఇంకా ఈ ఉద్యమం ఆగదు. విద్యార్థులు ఉద్యమం తీవ్రంగా చేయడానికి రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు కూడా యూనివర్సిటీ నుంచి, ప్రైవేట్ యూనివర్సిటీల నుంచి కూడా విద్యార్థులు చైతన్యవంతులైనరు. ముందరకు వచ్చి కాంగ్రెస్ పార్టీని కానీ, మరి అదే బీసీలకు అన్యాయం చేసినటువంటి ఏ పార్టీ అయినా వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించి ఈ రాష్ట్రంలో బీసీలను అత్యధిక శాతం గెలిపించి బీసీలను రాజ రాజ్యాధికారం వైపు రాబోయే రోజుల్లో రాజ్యాధికారమే సాధించుకునే దిశగా ప్రయత్నాలు మొదలు పెడుతున్నామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే కాంగ్రెస్ పార్టీ బీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ను రిలీజ్ చేయాలని రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.